ఇందిరమ్మ ఇళ్ల సర్వేలో ఎలాంటి తప్పులు లేకుండా చూడాలని మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ తెలిపారు. ఎటువంటి సవరణలకు అవసరం ఉండకుండా చేయాలని ఆదేశించారు. మంగళవారం మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ నల్గొండ మున్సిపాలిటీలోని 14వ వార్డులో ఇందిరమ్మ ఇళ్ల సర్వేను పరిశీలించారు. Ward officer B Kishan Rao, sanitary inspector G Srinivas ఈ తనిఖీకి హాజరయ్యారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల సర్వే అధికారులు సర్వేలో ఎలాంటి తప్పులు లేకుండా, సవరణల అవసరం ఉండకుండా చేయాలని ఆదేశించారు. అదేవిధంగా ప్రభుత్వ పథకాలను నిజమైన అర్హులైన పేద ప్రజలకు అందించడంలో ఎలాంటి లోటు కూడా లేకుండా చూసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా వార్డు ప్రజలు వార్డులో నెలకొన్న సమస్యలను కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారు. వాటిని త్వరితగతిన పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే అవుట్డోర్ స్టేడియంలో జరుగుతున్న సీఎం కప్ క్రీడా పోటీలలో మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులతో ప్రత్యేకంగా మాట్లాడి వారి క్రీడా ప్రతిభను అభినందించారు. యువత క్రీడల ద్వారా ఆరోగ్యంగా ఉండాలని, తమ ప్రతిభతో నల్లగొండకు మంచి పేరు తేవాలని సూచించారు. కార్యక్రమానికి జెడ్పీ సీఈఓ, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు.